Hello sir, పీపుల్స్ ఒపీనియన్ అండి.
నమస్తే అండి. ఓకే అండి.
ఈ సర్వే వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలో చేశారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు మావే అంటున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అనే మాట అనట్లేదు, why not Kuppam అనే మాట అనట్లేదు, why not one seventy five అనే మాట కూడా ఈరోజు వాడట్లేదు. సో దానికి ప్రతిస్పందనగానే ఈ సర్వే రిపోర్ట్ కూడా కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీకి చాలా దారుణంగా పడిపోయిన గ్రాఫ్తో ఇరవై తొమ్మిది స్థానాలు మాత్రమే వాళ్ళు చూపించగలిగారు.
హ్మ్.
tdp కి మాత్రం నూట tdp కూటమికి నూట నలభై ఆరు స్థానాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇది యాక్చువల్గా ఇందులో మనం ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే వీళ్ళు దాదాపు రెండు లక్షల శాంపిల్స్ తీసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, రెండు లక్షల మంది.
సూపర్ అండి.
ఈ రెండు లక్షల మందిలో నలభై శాతం పట్టణ ప్రాంతాల్లో, అరవై శాతం పల్లెల్లో తీసుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి పట్టంతా పల్లెల్లో ఉందనే ప్రచారం ఉంది.
ఓకే అండి. ఓకే అండి.
సో పల్లెల్లో అరవై శాతం తీసుకుంటే మనం ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో ఉధృతంగా ఉంది తెలుగుదేశం హవా. పల్లె ప్రాంతాల్లోకి వెళ్ళేటప్పటికి అక్కడ అవ్వాతాత ఈ యాక్చువల్గా పల్లె ప్రాంతాల్లో నివసించే ప్రజలు వాళ్ళని వీళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీకు అన్ని పథకాలు అందుతున్నాయా, పథకాలు అందటం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మళ్ళీ మీరు ఏ పార్టీకి ఓటేస్తారు అని అడిగితే వాళ్ళైతే మాకు పథకాలు అయితే అందుతున్నాయి, నెలకి సంవత్సరంకి వచ్చేటప్పటికి నలభై యాభై వేలు వరకు ఏదో ఒక పథకం రూపంలో మాకు టోటల్గా ఒక నలభై యాభై వేలు గంపగుత్తగా అందుతుంది డబ్బు. కానీ మా కష్టపడి మా పిల్లల్ని అప్పు సప్పు చేసి చిన్న చిన్న పంటల్ని పండించుకుంటా మేము కష్టపడి పిల్లల్ని చదివించుకుంటే పిల్లలకి మాత్రం ఉద్యోగాలు రావట్లేదు బాబు, పిల్లలు కూడా మాతో పాటు పొలం పనులు చేసుకోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఇచ్చే ముప్పై నలభై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేది మాకు ఎటు సరిపోవట్లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, మేము ఈసారి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించుదామని చెప్పి రెస్పాండ్ అయ్యారంట. ముఖ్యమైన నివేదికగా మనకు ఒక అదొక డాక్యుమెంట్ ఇచ్చారు వీళ్ళు. ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చిందని అడిగితే ఆ డాక్యుమెంట్ మనకి సబ్మిట్ చేసినట్లు ఆ డాక్యుమెంట్ వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. సో దీని గురించి ఏం చెప్తారు?
ఒకటండి, మీరు అంటూ ఉన్నారు అరవై శాతం పల్లెల్లో చేశారు, నలభై శాతం పట్టణాల్లో.
Yes
పట్టణాల్లో ఎక్కడ కనబడటం లేదు ycp, tdp క్లీన్ స్వీప్ అంటున్నారు. అదేవిధంగా ప పల్లెల్లో కూడా మీరు చెప్పేది ఏమంటే పథకాలు వస్తున్నాయి కానీ ఉద్యోగాలు రావటం లేదని చెప్పి చెప్తున్నారు.
yes
ఇక్కడ ఈ సర్వేలో చూస్తే నూట డెబ్బై ఐదుకి తెలుగుదేశంకి నూట నూట నలభై ఆరు, ycp కి కేవలం ఇరవై తొమ్మిది మాత్రమే చూపిస్తుంది. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, పల్లెల్లో కూడా ఏ విధమైన మార్పు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈరోజు ఆ పట్టణాల్లో వాళ్ళంటే చదువుకున్న వాళ్ళు, వాళ్ళంతా ఏమంటున్నారు, తెలుగుదేశం పార్టీ వస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు పట్టణాల్లో ఖాళీగా ఉన్న భూములన్నీ ycp వాళ్ళు కబ్జా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా షాపుల దగ్గరికి వచ్చి వసూలు చేస్తూ ఉన్నారు. ఇదేమంటే పట్టణాల్లో నచ్చటం లేదు వాళ్ళకి. ఏంట్రా మనం ఓట్లేసాం వీళ్ళకి, వీళ్ళకి మళ్ళీ మనమే ఏంటి డబ్బులు ఇచ్చేది, మన షాపుల దగ్గరికి వచ్చి వీళ్ళ పెత్తనం మనం కష్టపడతా ఉన్నాం, వాళ్ళు ఏమైనా ఇచ్చారా మనకు, వ్యాపారం పెట్టి ఏమైనా సహాయం లేదు కదా, మనల్ని ఏంటి మనకు వచ్చిన ఆదాయంలో కూడా వాళ్ళకి ఇంత పర్సెంట్ ఇవ్వాలంటే మనం ఎలా బతికేది, మనం ఏం సంపాదిస్తాం వీళ్ళ దగ్గర, ఈ రాక్షసుల దగ్గర. మనం ఏడన్నా భూమి కొనుక్కున్నామంటే వచ్చి కబ్జా చేస్తా ఉన్నారు, మళ్ళీ మనల్ని వేధిస్తా ఉన్నారు. ఈ బాధలు అంటే టౌన్లో రియలైజ్ అయ్యారు.
yes
ఆ మళ్ళీ పల్లెల్లో కూడా ఏమంటే పథకాలు ఇస్తా వాళ్ళు ఏమనుకున్నారు, ఇస్తా ఉన్నాడు కదా అనుకున్నారు. కానీ వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తా ఉన్నారు, ఎవరు డబ్బులు ఇస్తున్నాడు? ఒకప్పుడు మనం ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోయేదానికి రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు ఇట్టుండేది. ఇప్పుడు ఇరవై ముప్పై రూపాయలు పెరిగిపోయింది. అంటే దాదాపు ఇంత పెంచేశాడు. ఒకప్పుడు పెట్రోల్ ఎంత ఉండేది, ఇప్పుడు ఇంత పెంచేశాడు. ఒకప్పుడు మనకు గ్యాస్ సిలిండర్ తక్కువకి వచ్చేది, ఇప్పుడు ఎంత పెంచేశాడు. ఇప్పుడు పెట్రోల్ ఛార్జ్ ధరలు ఎంత పెంచేశాడు. ఈ విధంగా అన్ని పెంచేస్తా ఉన్నాడు. మనమేం కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి పదిసార్లు. ఒకప్పుడు వంద వచ్చేది, ఇప్పుడు వెయ్యి వస్తా ఉంది. మనం నెల నెల ఇంతంత లాగేస్తా ఉన్నాడు కదా. ఇప్పుడు వాడు ఇచ్చేదేమి ఇస్తా ఉన్నాడు. మన పిల్లలు చదువుకున్నారు, చదువుకున్న తర్వాత ఏమనంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ రావటం లేదంటున్నారు, ఉద్యోగాలు రావటం లేదంటున్నారు, కంపెనీలు లేవు మన పక్కన. మన వాళ్ళు ఎట్ట బతుకుతారు? మనం ఇన్ని రోజులు కష్టపడింది మన పిల్లలు బాగుపడాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలి, వాళ్ళు చదువుకున్న దానికి ఉద్యోగం వచ్చి వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడితే మనకు చాలు, మనం సెటిల్ అవుతాం అన్న మోడ్లో ఆ మనం ఈ పని చేసుకునేది ఉండదు, మనకు కొంచెం రిలీఫ్ ఇస్తారు వాళ్ళు, మనం వయసు అయిపోతూ ఉందని తల్లిదండ్రులు ఆలోచించేవాళ్ళు. ఈ రోజు ఏం జరుగుతూ ఉందంటే తల్లిదండ్రులు అంత అప్పులు అప్పు సపో చేసి పిల్లల్ని చదివిపిస్తారు. చదివిపించిన తర్వాత ఈ రోజు ఆ ఉద్యోగాలు లేకపోతే ఆ వాళ్ళు ఎంత బాధపడతారండి. ఈ రోజు ఎంత బాధపడతారు వాళ్ళు. ఆ నేను ఇంత కష్టపడి చదివిపించి నా జీవితంలో ఇరవై ఏళ్ళు నేను వీళ్ళ కోసమే కష్టపడ్డాను, ఈ రోజు వీళ్ళకేం ఉద్యోగాలు లేకుండా వీళ్ళ జీవితాలు ఏమవుతాయో అని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, కుంగిపోతూ ఉన్నారు. అలా కుంగిపోతూ ఆలోచిస్తే ఆ ఈ ఇలాంటి వాడు మనకు డబ్బులు ఇస్తాడు కానీ మన పిల్లలకి భవిష్యత్తుని ఇవ్వలేడు, మన పిల్లలకు భవిష్యత్తుని ఇచ్చేవాడు కోటేద్దాం అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. Chandrababu నాయుడు గారు దానికి తగ్గట్టుగా నిరుద్యోగ భృతి కావచ్చు, అదేవిధంగా యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలని హామీ ఇచ్చారండి. అదొక మార్పు వాళ్ళకి, వాళ్ళు ఒక ఆశ చూపించింది. ఎందుకంటే మనం చదివిపించాం పిల్లోన్ని, ఉద్యోగం రాలేదా, మనం మనం ఏం డబ్బులు తీసి ప్రభుత్వమే నెలకు మూడు వేలు ఇస్తుంది వాడికి, వాడు ఏదో కోర్స్ చేసుకుంటాడు లేదా మెటీరియల్ తెచ్చుకుంటాడు, జాబ్కి అప్లై చేసుకుంటాడు, నా పైన ఆధారపడ్డవాడు. ప్రభుత్వం ఇచ్చే ఆ మూడు వేలతో వాడు ఉద్యోగం తెచ్చుకుంటాడు, ఆ నెల నెల వస్తుంది, వాడికి ఉపయోగపడుతుంది, నన్ను అడగడు. అప్పుడేమంటే వాడికి ఉద్యోగం వచ్చే వరకు వాడికి మళ్ళీ అది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో పెడతా అంటున్నాడు Chandrababu నాయుడు. అవి పెడితే వాడు దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి పెడతా అంటున్నారు, లేదా జిల్లాకు ఒక రెండు మూడు పెడతా అంటున్నారు. వాడికి ఏముంది, బస్ పాస్ ఉంటుంది, పాస్ తీసుకుంటాడు, పోతాడు, నేర్చుకుంటాడు, వస్తాడు. ఏమన్నా మధ్యలో ఏమన్నా ఖర్చులు కావాలంటే ప్రభుత్వం మూడు వేలు ఇస్తుంది, అండ్ నేను ఉద్యోగం తెచ్చుకుంటాడు, నన్ను బాగా చూసుకుంటాడు. అందుకని Chandrababu కోటేద్దాం. ఏమంటే పథకాలు ఏముంది, ఇవిడ ఆపుతాడా? మనకు రేషను ఎప్పటి నుంచో ఇస్తా ఉన్నారు, ఈ జగన్ వచ్చేం కొత్తగా ఇవ్వలేదు కదా. పెన్షన్లు ఈ విధంగా వచ్చి ఇస్తున్నాడా, ఎప్పటి నుంచో ఇస్తా ఉన్నారు. ఆ మనకు అన్ని పథకాలు ఎప్పటి నుంచో ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మన ఇంట్లో ఆడవాళ్ళకి అప్పుడు Chandrababu నాయుడు పసుపు కుంకుమ అని పది పదివేలు ఇవ్వలేదా? అప్పుడు రైతు భరోసా అని చెప్పి అన్నదాత సుఖీభవ అని Chandrababu నాయుడు ఇవ్వలేదా? ఈ విధంగా ఇస్తా ఉన్నాడు. వీడేంది ఇచ్చేది? మనకు రేట్లు పెంచేశాడు వచ్చి. అదే Chandrababu నాయుడు ఉన్నప్పుడు రేట్లు కూడా ఇంత లేవు మనకు, మన పిల్లలకి నిరుద్యోగ భృతి వచ్చేది, ఈ విధంగా వచ్చేది. మనం కూడా ఏమంటే ఇంట్లో కొంచెం రిలీఫ్ గా ఉండేది ఈ విధంగా. అందుకని Chandrababu కోటేద్దామని పల్లె ఆ Chandrababu నాయుడు గారు రైతు రుణమాఫీ ఆ రోజు మీకు ఒకటి తెలుసో తెలీదా అండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాల్లో పన్నెండు వేల కోట్లు రుణమాఫీ చేస్తే Chandrababu నాయుడు గారు దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్లు ఏంటి విభజిత ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేసింది.
రైతు రైతు రుణాలను కూడా రద్దు చేశారు అప్పుడు.
ఎస్
కానీ ఆ రోజు రుణమాఫీని ఏదో రాజశేఖర రెడ్డి చేసిన డబ్బా కొట్టుకున్నారు, కానీ అది చేసింది కేంద్ర ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం.
ఓకే ఎస్
కానీ ఇక్కడ Chandrababu నాయుడు గారు ఇరవై నాలుగు వేల కోట్లు రుణమాఫీ చేశాడు. ఏంటి విభజిత ఆంధ్రప్రదేశ్లో అంత రైతులకు సహాయం చేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు కలిపినా కానీ ఆ రైతు భరోసా అంత ఇవ్వలేదు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అందుకని
ఈ ఈ విషయాలన్నీ గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా గ్రహిస్తున్నారు, గ్రహించారు.
గ్రహించారండి, గ్రహించే కదా ఈ రోజు ఓటు అనేది వెయ్యం జగన్కి, మా బతుకులు బాగుపడాలంటే.
ఎస్ ఎస్
ఒకప్పుడు Chandrababu నాయుడు మా దళిత వాడల్లో కూడా రోడ్లు వేయించినాడు, సీసీ రోడ్లు, మా ఇంటి పక్కన చెక్ డ్యాములు కట్టించినాడు, ఎల్ఈడి లైట్లు పెట్టినాడు, అదేవిధంగా అన్ని ఇచ్చినాడు.
అవును. ఎస్
మాకు రేషన్లో కూడా అప్పుడేంది నాలుగు ఐదు రకాలు ఇచ్చేవాళ్ళు, కందిపప్పు అని ఇవని చక్కెర అని ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేంటి ఆ ఒక బియ్యం అది కూడా ఆడో ఊరు పక్కన ఒక దగ్గర పెడతాడు, ఆడికి పోయి మనం నిలుచుకో ఉండాలి. వాడు ఆ ఒక్కసారి వెళ్ళిపోయాడు అనుకో, ఒకసారి వచ్చి మళ్ళీ వచ్చే నెల వరకు మనకు బియ్యం లేదు. ఒకప్పుడు Chandrababu నాయుడు దగ్గర ఉన్నప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటా ఉన్నాం బియ్యం, నాలుగైదు రకాలు వస్తున్నాయి. పండుగ పండుగ కానుకలు ఇచ్చేవాడు. ఈ జగన్ వచ్చిన తర్వాత పండుగ కానుకలు ఆపేశాడు. ఇప్పుడు రేషన్లో కూడా బియ్యం ఒకటే, అది కూడా ఎప్పుడో గంట కొట్టినట్టు ఒకసారి వస్తారు, ఎక్కడో ఒక దగ్గర పెడతారు, ఆ ఒక్కసారి అది తీసుకోకపోతే ఆ నెల పోయినట్టే.
ఓకే
అట్ట చేస్తా ఉన్నారా. మనకేం వచ్చింది, మిగిలింది ఏం వచ్చింది? మన కూలి పనులకు పోయి కూడా మనకు మిగిలేది ఏమి లేదు. అందుకని జగన్ ఓడిద్దామని పల్లెల్లో వాళ్ళు కూడా అనుకున్నారు. అందుకని దాని ఫలితమే ఇరవై తొమ్మిది.
ఓకే ఓకే అండి, చాలా బాగా చెప్పారు, మంచి విషయాలు అందించారు మా ప్రేక్షకులకి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.